దుపాత్రి కుడక తుర్కరాజుకు బనావు కాదండు. దాన్ని తీసి జడా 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 జగ్గు పిండు. నా ముంగట ఒక్క ధూపం వేసే ధూపాద్రి కుడుక నా పూజారి చేతి లోపల జగ్గు కావాలన్నాడు. గోరికాడ ఏడు గవ్వలు దొరికినాయి. నా అటువంటి ఒక యుడు నా కింద ఒక పూజారి, పూజారి మెడ లోపల ఏడు గవ్వల దర్శనమై పుట్టాలి. గవ్వ కట్టుకున్నోడే ఘనసారి, వాడే నా పూజలు చేయాలి. అప్పుడే అటువంటి పూజ చేయించుకున్న వానికి మోక్షం కావాలి. గవ్వ కట్టుకోనోడు బయ్యవాడు, బయ్యవాడు పనిచేస్తే బరకత్ తక్కువ అన్నాడు. భగవంతుడు దీవించి దీవెన పెట్టి ఆ గోరిని చూసిండు తురకరాజా, ఇంత చక్కటి గోరి నీకు బనావు కాదు. వెనకకి ఏడు అడుగులు నడిచి ముంగటికి మూడు అడుగులు నడిచి ఆ సమాధిని ఒక్క జాడిచ్చి తన్ను తన్నిండు. ఎల్లెలకలేసిన ఎనిమిది మూలలు ఉన్నాయి, గొర్రెల బొక్కలేసిన ఎనిమిది మూలలు ఉన్నాయి. నా పూజారి చేతి లోపల కొటాంబరి కావాలి. నా ముంగట పాలు తాగుటానికి బంగారు కోరగిన్నాడు దేవుడు. ఆహా, దానికి దీవెన పెట్టిండు. దీవెన పెట్టి ఐదు అడుగులయ్యాంగా అక్కడ కురుమసాని కుక్క పన్ను దొరికింది. ఏమే బిడ్డ, అనవసరంగా నాకు దొరికిందని అర్థం చేయొద్దు. నువ్వు తోటలో దొరకపోతివి, మక్క కోటలో దొరకపోతివి, మార్గ మధ్యాహ్నం దొరికినవు బిడ్డ. ఊరు ఊరు పుట్టమంత ఉంది, ఉప్పు నీరు ఒక చోట ఉడికేది ఉన్నది. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం నడిచేది ఉన్నది. ఊరికల్లా ఒక్క కాపు నాగన్న పుట్టాలి, భూమి దున్నాలే, పంట వండియాలి. ఆ ఒక్క భూమిలో పంట వేస్తే కింద మొదల్ల కాదు, మీద కొసకు కాదు. నాకు నడవంతరాన దొరికినావు కాబట్టి నడవంతరాన నువ్వు మక్క జొన్న కంకాయ పుట్టాలన్నాడు. కురుమసానికి ఒక్క పన్నుకు మక్క కంకాయ పుట్టాలని ఒక దీవెన పెట్టి ఆ ఒక్క చూడు తోటలకు వచ్చిండు. తురుకోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ అడ్డం పడిపోయింది. అక్కడ ఇత్తున్న వస్తువులు ఇరవై నాలుగు ధాన్యాలు, ఇత్తులేని వస్తువులు ఇరవై నాలుగు ధాన్యాలు ఉన్నాయి. ఏనుగ దొడ్డు మండవాసం బండారు గడ్డు ఉన్నది. భగవంతుడు ఏమనుకున్నాడు, ఇక్కడ నేను ఆల్చం కూల్చం అన్నం వేసాం, నేను ఇక్కడ తవ్వుకుంటుంటే పొద్దు సానవ పొలం దూరం అవుతుంది. ఒక్క ఆదకు వచ్చింది నా సొమ్ము, ధరతల్లి లోపల వెంది తురకరాజు సొమ్ము. ఆ మండవాసం బండారు గడ్డ కూకుండి భగవంతుడు తలముడి ఇడిసిండు, తల్లిదండ్రిని యాద్ చేసిండు, శిఖముడి ఇడిసి శివుని వేదం చేసిండు. బండారు గడ్డ కడ కూర్చుండి ఉరగొమ్ము శూలం పట్టిండు. శువ్వి శువ్వని చెప్పి ఐదు పాటలు వాడిండు. ఐదు పాటలు వాడి ఆ బండారు గడ్డ కాడ భగవంతుడు రారాజు మల్లయ్య ఒరగొమ్ము శూలం చేత పట్టి భగవంతుడు రారాజు మల్లయ్య బండారు గడ్డ కాడ ఆదేవి దండావే ఆదేవి దండమ్మ దండమన్నాడమ్మ ఐ దండమన్నాడమ్మ తలముడి దేవుడు ఏడితేరమ్మ తల్లి తండ్రిని అది చేసేరమ్మ తల్లి తండ్రిని అది చేసేరమ్మ సిక్కముడి దేవుడు ఏడితేరమ్మ శివుని వేదమ్మ దేవుడు చేసేరమ్మ ఆదేవి దండావే దండమన్నాడు. అరే భూదేవి దండావే దండమన్నాడు. అగో దండమంట దేవుడే మల్లయ్య, అరే దండం పెట్టారమ్మా. ఒక్కటి ఆదుకు నాకు వచ్చింది అటువంటి నా సొమ్ము, అటువంటి ధర తల్లివేంది తురక రాజు సొమ్ము అన్నాడు. మండవ సుంగమ్ము బండారు గడ్డ కాడ భగవంతుడు ఒలగొమ్ము శూలం బట్టి
ఏయ్ ఖర్చు కొట్టేం కాదు.
దేవాన దేవతల యాది వేసి ఆ మండవస్సు బండారు గడ్డ తురకల తోటలో ఉన్న ఏనాడు బండారు గడ్డనైనా హై దేవుడే మల్లయ్య, గురుడే మల్లయ్య, అరే గురుడే మల్లయ్య, గోవింద గోవింద, అరే గోవింద అన్నాడు, గోవింద అన్నాడా. మండవస్సుగమ్ము బండారు గడ్డ భగవంతుడు దవ్వబట్టినే. అగో దేవుడు దవ్వంగా, దేవుడు దవ్వంగా ఘనమైన దయ్యాలు అరే గట్లు పట్టేరంగా, చెలరేగి భూతాలు అరే చెట్లు పట్టేరంగా. ఒక్కటే అదుకు ఎత్తు లేని వస్తువులు ఇరవై నాలుగు ధాన్యాలు, ఎత్తున్న వస్తువులు ఇరవై నాలుగు ధాన్యాలు లేచేస్తున్నాయి. మరి ఏనుగ తొట్టు మండవస్వం బండారు గడ్డ కుంకుమ దారి పువ్వు మరి మైసాక్షి గడ్డ ఆ భగవంతుని చేతికి తన్నయ్య అటువంటి ఊదు గడ్డ సగమేమో దేవుని చేతికి వచ్చింది, సగం గడ్డ ధర తల్లి లోపల వేంది. ఆగో బండారు గడ్డ తవ్వింది దేవుడే. ఆగో సంకజోలలేసుకున్నాడే మల్లయ్య. ఆ తవ్వుకొని సంకజోలలు వేసుకున్నప్పుడు అటువంటి సగం ఊదుగడ్డ ధర తల్లి వద్ద భగవంతుడు బాగా చూసిండు. తురకరాజా, ధర తల్లి సొమ్ము నాది కాదు, ఈ ఊదు మాత్రమే నీకు ఒక్కటి అటువంటి సిక్కిపోయింది.
కాదు కాదు నీదే.
ఏ పండుగ అయినా ఏ పబ్బం అయినా తుర్కరాజు మాత్రం ఊదు మాత్రమే వాడాలని భగవంతుడు దీవెన పెట్టిండు. ఆ ఒక్క బండారు గడ్డ తవ్వుకొని సంక జోలులు వేసుకున్నాడు. సంకలు జోలులు వేసుకొని ఇటు అటు చూసేవరకల్లా అక్కడ తుర్కోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ అడ్డం పడిపోయిండు. భగవంతా, తుర్కోళ్ళు ఎత్తనని బతకనిత్తరా? అలనాడు ఒక్కయుడు భగవంతుని, ఏనాడు ఒక్కయుడు అటువంటి అతడు ఎక్కిన రెక్కలు గల అశ్వం గుర్రం. తురకోళ్ళు ఒక్కయుడు అవుతుంటే అటువంటి ఇనుప గొలుసులతో ఏనాడు ఒక్కయుడు ఆ ఒక్క నాలుగు భోజనం లోపల గుర్రాన్ని బంధించిండు. అవి తవ్వుకొని గుర్రం కాడికి వచ్చారు కల్లా ఉక్కును గొల్లాన్ని ఊడగొట్టుకుని సిక్కును తాళాలు వలగొట్టుకుని ఆ రెక్కలు గల అశ్వం భగవంతుడు ముంగటికి వచ్చింది. ఆగో ఉరుకుతే భగవంతుడు గుర్రం మీద కూర్చుంటుండు రారాజు మల్లయ్య. లేవే గుర్రం అంటే ఆమ్రం లేచింది. ఆమ్రం మీద గుర్రం పోతుంటే భగవంతుడు కిందికి చూసేవరకల్లా తురుకోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ అడ్డం పడిపోయింది. మరి ఇంట్లో తురుకోని పానం పోతే నాకు అప అపకార్యం పేరు రాదా? మీదికెళ్ళి భగవంతుడు ఐదేళ్ళ హస్తం దింపిండు. ఐదేళ్ళ హస్తం దింపినప్పుడు గప్పుడు ఒక తురుకోళ్ళకు సోయచ్చి ఆగో తురుకోళ్ళు లేచి కూర్చుంటుండ్రు నా తల్లులారా.
అయ్యా, తురుకోళ్ళు భగవంతుణ్ణి కొంచాన తెలంగాణకు రానియరు. ఇక చెప్పుదాం.